తాము కొనుగోలు చేసిన భూమిని తమది కాదు అంటూ పోలీసు అధికారులు తప్పుడు కేసు పెట్టారని, వారి నుండి కాపాడాలంటూ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. తాము కొనుగోలు చేసిన భూమిని కాజేయాలని ఓ పోలీసు అధికారి సిబ్బందిని మచ్చిక చేసుకుని తమ కుమారుడిపై డిప్యూటీ తహసీల్దార్ సంతకం ఫోర్జరీ చేశాడని తప్పుడు కేసు పెట్టారని జమ్మికుంట మండలం కొత్తపల్లికి చెందిన దివ్యాంగ వృద్ధురాలు కాటపల్లి లక్ష్మి కలెక్టర్ను ఆశ్రయించారు. కుటుంబ సభ్యులతో వచ్చి న్యాయం చేయాలని వేడుకున్నారు.
శివారులను మా తల్లిదండ్రులు మా తల్లిదండ్రులు రెండు వేల నాలుగులో ఆరు గుంటల భూమి కొనుగోలు చేసినారు. ఇట్టి భూమిని ఏ ఆధారం లేని ఏనుగు జయపాల్ రెడ్డి ఒక మూటాగా ఏర్పడి గత ఆరు నెలల నుండి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. స్థానిక సిఐ గారు సుధా మా భూమి సాగు చేస్తుంటే రెండు సార్లు ట్రాక్టర్ తీసుకుపోయి మమ్మల్ని నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ ఎంక్వైరీ ఆర్డీఓ ఆధీనంలో ఉండగా సుధా ఇంకా మేము మీ మీద ఎంక్వైరీ చేస్తామని సిఐ గారు మమ్మల్ని స్టేషన్ పిలిపించి మా చెల్లెని నన్ను బూతులు తిడుతూ చాలా ఇబ్బంది పెడుతున్నారు. కలెక్టర్ గారికి తమ ఈ దృష్టిపై కలెక్టర్ గారు తీసుకుపోయినా నాలుగు సార్లు తీసుకుపోయినా ఇంతవరకు కింది అధికారులు సరైన నివేదిక ఇవ్వడం లేదు. దయచేసి సరైన నివేదిక ఇచ్చి మాకు న్యాయం చేయాలని కోరుచున్నాను. మా తల్లిగారు పూర్తి అంగవైకల్యంతో బాధపడుతున్నది. ఎనభై సంవత్సరాల ఎనభై సంవత్సరాల ఏజ్లో అంగవైకల్యంతో బాధపడుతున్నది. ఈ దృష్టి సిపి గారి ఏసీపీ గారి దృష్టి వస్తుంది. సిపి గారి దృష్టికి తీసుకుపోకుండానే కింద అధికారులు తొక్కి పెట్టేస్తున్నారు. దయచేసి మా దృష్టిని తొందరగా పరిష్ మా సమస్యలు పరిష్కరించాలని కోరుచున్నాను.